Welcome to M R nine news. Etapaka మండలంలో రెండు వందల యాభై కుటుంబాలు వైఎస్ఆర్సీపీ మరియు వివిధ పార్టీల నుండి చేరిక. పార్టీ కండువా కప్పి ఆహ్వానించిన మాజీ ఎమ్మెల్యే వంతల రాజేశ్వరి. ఐదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శనివారం ఈ రోజు రంపచోడవరం నియోజకవర్గం ఎటపాక మండలం రామగోపాలపురం, లక్ష్మీపురం పంచాయతీలలో బసవాగు, పాలమడుగు, లింగాలపల్లి, బూరువాయి తండా, లక్ష్మీపురం గ్రామాలలో మండల అధ్యక్షులు పుట్టి రమేష్ బాబు మరియు క్లస్టర్ ఇన్ఛార్జ్ మాచినేని రాజేష్, ఫడితి భూపతిరావు, కడితి మధు, ఉండేటి రమేష్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ వివిధ పార్టీల నుండి రెండు వందల యాభై కుటుంబాలు టీడీపీలో చేరారు. కండువ కప్పి ఆహ్వానించిన మాజీ ఎమ్మెల్యే టీడీపీ ఇన్ఛార్జ్ వంతల రాజేశ్వరి. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన సైనికులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్వాగతం సురేష్ తమ్ముడికి మేడం గారిని వార్డు సభ్యులు కణితి మధు కణితి మధు గారిని మేడం గారు వస్తున్నాం.
గ్రామ పెద్దలు, గ్రామ పటేల్, యూత్, లింగాలపల్లి, పాలమడుగు, పాలమడుగు,
వైఎస్ఆర్సీపీ నువ్వు కూడా రావాలి.
తుమ్మల వెంకన్న, కూకట్ల సై ఉండేటి రాజు, అమరాల బా బాదవత్ స్వామి, బానోత్ సక్రు, ధీరత్ గుగులోత్ సీన్, వల్లాల వెంకన్న, కొట్ట యేసులు గారు, బొప్పని బాబు.
గ్రామంలోకి వచ్చి ఎప్పుడే ఏ రోజైనా అడిగారండి? ఏ రోజైనా మీ సమస్యల కోసం ఆలోచించారా? ఏ రోజైనా మీ సమస్యల కోసం అమ్మ మీకు సీసీ రోడ్డు వేస్తున్నాం, మీ ఊరికి బోర్ వేస్తున్నాం, లేకపోతే మీ గ్రామానికి వాటర్ ట్యాంక్ కట్టిస్తున్నాం, ఏదైనా ఒక సమస్య కోసం మాట్లాడారా? ఏ రోజైనా మీ సమస్య కోసం విన్నారా? విన్నారు. ఎందుకంటే వాళ్ళు ఓట్లు వేయించుకున్నారు, ఏసీ రూమ్లో ఉన్నారు, వాళ్ళకి మీ మీద అవసరం లేదు, మీ పని లేదు. ఐదు సంవత్సరాలు చక్కగా కాలక్షేపం అలాగే జరిపారు. ఏ రోజైనా రోడ్డు వేసారా? ఏ రోజైనా మరి ఎక్కడికైనా ఈ ఐదు సంవత్సరాల్లో తట్ట మట్టన పోసారా? ఏ రోజైనా మీకు ఇల్లులు శాంక్షన్ చేశారా? రేషన్ కార్డులు ఇచ్చారా? పెన్షన్లు ఇచ్చారా? ఇవన్నీ కూడా మీరందరూ గుర్తించుకోవాలి. ఏ ఎమ్మెల్యేగా అయితే కష్టంలో ఉన్నప్పుడు మీకు అండగా అండగా తోడుగా నీడగా ఉన్న ఎమ్మెల్యే గారిని మీరు గుర్తించి ఓట్లేసి గెలిపించుకోవాల్సి మీకు అందరు కూడా అభ్యర్థిస్తా ఉన్నాను. మీకు అందరు కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే కష్టంలో ఉన్నవాడే మన నాయకుడు. కష్టంలో ఉన్నప్పుడే మనకు కష్టంలో ఉన్నప్పుడే మనకు అండగా ఉన్న నాయకుడిని మీరు ఎన్నుకొని మంచి పరిపాలన మీరు కోరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఇంకొక ఛాన్స్ ఇవ్వండి మాకు. ఇంకొక ఛాన్స్ ఇస్తే పూర్తిగా మేము పూర్తిగా మేము అభివృద్ధి చేస్తాం. లేకపోతే పూర్తిగా మేము ఈసారి వస్తే మేము ఖచ్చితంగా స్వర్ణ ఆంధ్రప్రదేశ్ని ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్ చేస్తామనేసి మరొక్కసారి ఓ ఎలక్షన్ వచ్చేస్తుంది కాబట్టి మరి ఎన్నో కళ్ళబొల్లి మాటలు చెప్పి మరి మిమ్మల్ని అందరినీ నమ్మించి మోసం చేయడానికి వస్తారు. మళ్ళీ మీరు కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ రోజుకే ఐదు ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఈ రోజుకు ఏ ఒక్క అభివృద్ధి జరగలేదు కాబట్టి ఈ రోజు మార్పు మీరు కోరుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి, మంచి ప్రభుత్వం రావాలి. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆ రోజుల్లో మీకు అందరికీ కూడా నూట పంతొమ్మిది సంక్షేమ పథకాలు ఇచ్చాం, పద్దెనిమిది వందల కోట్లు నిధులు తెచ్చి అభివృద్ధి చేసాం, యాభై కోట్లు పెట్టి మరి వాటర్ ట్యాంకులు ఇచ్చాం, స్కూల్ బిల్డింగ్లు ఇచ్చాం, అలాగే ప్రహరీలు ఇచ్చాం, అంగన్వాడీ బిల్డింగ్లు ఇచ్చాం, ఇంకా సీసీ రోడ్లు ఇచ్చాం. ఎన్నో అనేకమైనటువంటి అభివృద్ధి చేసింది తెలుగుదేశం ప్రభుత్వంలోనే చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో చేసామనేసి మీకు అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను.
లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, వంతల రాజేశ్వరి గారి నాయకత్వం వర్ధిల్లాలి, వంతల రాజేశ్వరి గారి నాయకత్వం వర్ధిల్లాలి, చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, వంతల రాజేశ్వరి గారి నాయకత్వం.
సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో.